తెలంగాణ రాష్ట్రము దేశంలోనే ఒక మార్గదర్శిగా ఉండే విధంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఆంగ్లేయుల కాలంలో జరిగినటువంటి కులాల పరమైనటువంటి సర్వే తిరిగి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మా నాయకుడు రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు ఎన్నికల్లో చెప్పినటువంటి విధంగా భారత్ జోడో యాత్ర సందర్భంగా కేంద్రంలో అధికారంలోకి వస్తే కేంద్ర వ్యాప్తంగా రాష్ట్రాల్లో అధికారంలోకి వస్తే రాష్ట్రాల్లో మేము కులా సర్వే చేసి చూపెడతామనే మాట చెప్పిన దాని ప్రకారంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు సబ్ కమిటీ చైర్మన్ ఉత్తమ్ రెడ్డి గారు గౌరవ సహచార కేబినెట్ సభ్యులు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు అదేవిధంగా మొత్తం యావత్ పార్టీ పక్షాన నిర్ణయం తీసుకొని ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు క్యాబినెట్ తీర్మానం చేసుకొని మీ హుస్నాబాద్ బిడ్డగా రాష్ట్ర మంత్రిగా పదహారో తారీఖు నాలుగో రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు శాసనసభలో తీర్మానం చేసుకొని నిర్ణయం నుంచి నివేదిక దాకా మళ్ళీ నాలుగో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాడు సంవత్సర కాలంలోపల లోపల నివేదికను ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం చేపట్టి ఎలా ఈ నివేదిక తీసుకోవడం జరిగింది నేను ప్రత్యక్షంగా భాగస్వామిని రాష్ట్ర బలహీన వర్గాల శాఖ మంత్రిగా జరిగిన పరిణామాలన్నీ కూడా కేబినెట్ నిర్ణయాలు కావచ్చు శాసనసభలో తీర్మానం ప్రవేశపెట్టిన వ్యక్తిగా ప్రభుత్వంలో జివో ఇచ్చి ప్లానింగ్ బోర్డుతో చేయమని చీఫ్ సెక్రటరీ గారికి ఆదేశాలు ఇచ్చి అందరి కలెక్టర్లతో సహా జిల్లా వారిగా సమీక్షలు నిర్వహించి ఈ యొక్క పర్యవేక్షణ సమాచార సేకరణకు నూట యాభై ఇండ్లకు ఒక చొప్పున గ్రూపింగ్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనభై ఐదు వేల ఇళ్లకు సంబంధించిన నూట యాభై ఇళ్ల గ్రూపులను చేసి పర్యవేక్షకులను పెట్టి పది ప్రతి పది మంది పర్యవేక్షకులకు ఒక సూపర్వైజర్నిచ్చి ఆ సూపర్వైజర్తో పాటుగా మండల స్థాయిలో ఒక సమన్వయకర్తనిచ్చి జిల్లా స్థాయిలో అడిషనల్ కలెక్టర్లు కలెక్టర్ల నేతృత్వంలో రాష్ట్ర స్థాయిలో ప్లానింగ్ బోర్డుకు సంబంధించినటువంటి ప్లానింగ్ డిపార్ట్మెంట్ కు సంబంధించినటువంటి సందీప్ సుల్తానియా గారు వారికి తోడుగా హైదరాబాద్ కలెక్టర్ అల్దీప్ గారు చీఫ్ సెక్రటరీ గారు ఎన్ని వందల మంది ఐఏఎస్లు లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగులు తెలంగాణ వ్యాప్తంగా ఎనభై ఐదు లక్షల ఇండ్ల మీద ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఎనభై ఐదు వేల మంది పర్యవేక్షకుల ద్వారా కోటి పన్నెండు లక్షల ఇండ్లు తిరిగి ఇలా అడుగుతా ఉన్నాం ఇంత పెద్ద ఎత్తున ఒక పర్యవేక్షణ దీనికి సంబంధించిన ఒక చట్టబద్ధత దీనికి సంబంధించి ఒక ట్రాన్స్పరెంట్గా ఈ కార్యక్రమం నిర్వహించి శాసనసభలో చర్చకు పెడితే ఎవరైనా ఈ యొక్క కుల సర్వేలో అయినటువంటి వాళ్ళు కుల సర్వేకు సంబంధించి సమాచారం ఇచ్చిన వాళ్ళు మాట్లాడినా బహిష్కరించిన అర్థం ఉంటుంది నా కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ కేసీఆర్ గారు కానీ ఈ యొక్క సమాచార సేకరణకు ఎక్కడా రెస్పాండ్ కాలేదు వాళ్ళు సమాచారం ఇవ్వలేదు కానీ సభలు మాత్రం దిందుకు నిరసనగా బహిష్కరించుకోలేదు అసలు వాళ్ళకేం హక్కు ఉందని అడుగుతున్న బలహీన వర్గాలకు సంబంధించి కనీసం న్యాయం చేయాలనే ఆలోచన లేనటువంటి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఈటల రాజేందర్ ఒక బలహీన వర్గాల నాయకుడిగా నేను కూడా ఇచ్చేదారంటే మెడల్ వంటి బయటకి ఎట్టేసినటువంటి పరిస్థితి మనందరం చూసినాం ఇవాళ టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు కేసీఆర్ గారు కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారు శాసనసభ పక్ష నాయకుడు కేసీఆర్ గారు ఉపపక్ష నాయకుడు హరీష్ రావు గారు ఎట్లా సాధ్యం ఒక పదవి బీసీకి ఇచ్చిండ్రా ఒక పదవి ఎస్సీకి ఇచ్చిర్రా మీరేం మాట్లాడనే మాట్లాడారు మరణ వర్గానికి ఇప్పుడు జరిగినటువంటి ఈ అంశం మీద మాత్రం విమర్శ ఉన్నారు భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రిని బీసీని చేస్తూ ఉన్నారు ఆఖరికి శాసనసభ పక్ష నాయకుడు పాయల్ శంకర్ ఆదిలాబాద్ అనే మంచి బీసీ నాయకుడు ఆయన చేయలే మహేశ్వరెడ్డి చేశారు వాళ్ళ పార్టీ అంతర్గతం కావచ్చు కానీ ఆ పార్టీకి బలీన వర్గాల గురించి మాట్లాడే లేదు ఎందుకంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేము కులగాన చేయమని సుప్రీంకోర్టు అఫిడేవిట్ ఇచ్చిన వాళ్ళు వీళ్ళంతా బలైన వర్గాలకు వ్యతిరేకులు వీళ్ళు సాక్షాత్తు నిన్న పార్లమెంట్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అంటున్నాడు విభజనకు కారణం తీసే అంశాలను మాట్లాడుతున్నాను మేము ఎన్నో అందరికీ తెలుసు ఏ ఎన్నో రాష్ట్రాల గ్రామాల కులాల గురించి సర్వే చేసి ఎవరైతే ఉన్నారో చెప్తే మేము విభజనకు సాగు ఇది ఒక మంచి సంప్రదాయం కాదు అసలు దేశంలో మతం పేరు మీద ఒక అనేకమైనటువంటి విధ్వంసాలు సృష్టించి ఓట్ల రాజకీయం కొరకు వాడుకుంటుంది మీరు గ్రామ గ్రామాల రామాలే ఉంటుంది మీరు ఒక రామాలయం నిర్మించి దాన్ని రామాలయం నిర్మిస్తే తప్పలేదు దానికి సంబంధించి అందరు దేశవ్యాప్తంగా అందరూ చెందాలి చెరువు దాని ఏదో ఎన్నికలకు వాడుకునేటువంటి పరిస్థితి జరగడం ఈ విధంగా చేసే మీకు బలహీన వర్గాలకు సంబంధించిన అంశం మీద మాట్లాడే అప్పులేదు ఇక సర్వేకి సంబంధించిన బీసీ మేధావులు బీసీ ఉద్యమకారులు బీసీ విద్యార్థి నాయకులకు నిన్న కూడా విజ్ఞప్తి చేసిన రేపు హైదరాబాద్ దగ్గర వాళ్ళందరినీ ప్రత్యక్షంగా కలుస్తూ ఉన్నా నేను ఒకటే కోరుతున్నాను మీ అందరికీ అలా తెలంగాణ యావత్ ప్రజానికానికి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఈ కుల సర్వే జరిగింది రెండు వేల పదకొండులో జనాభా లెక్కలు జరిగినాయి రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా వల్ల జరగలే అది ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం మన జరపతలేదు ఆ కుల ఆ యొక్క జనాభా లెక్కల బీసీల లెక్క కూడా తీయమని రాహుల్ గాంధీ డిమాండ్ చేస్తుండూ రాహుల్ గాంధీ డిమాండ్ను ఈ కుల మీద చెప్పమని ఉల్టా ఆయనను విమర్శిస్తూ రాహుల్ గాంధీ అంతే ధైర్యంగా పార్లమెంట్లో చెప్తున్నారు ఒకనాటి ఇదే పార్లమెంట్లో ఈ జనగణన జరుగుతుంది ఈ జనములో ఎవరెంతో వారికి వెళ్తారు స్పష్టంగా చెప్తా ఉన్నాడు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు యాభై శాతం ఒక నిబంధన ఉంది దాన్ని కూడా జనాభా ప్రకారం ఎత్తేయాలని చెప్తున్నాడు రాహుల్ గాంధీ ఇంత దమ్ముండి మాట్లాడుతున్న పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇలా తప్పు చేస్తామా మా నాయకునికి వ్యతిరేకంగా ఆలోచించి ఈ ఇంత పెద్ద నూట అరవై కోట్లు పెట్టి లక్ష మందిని ఉపయోగించినటువంటి సమాచారం తప్పు చెప్తే మా లాభం లాభమైంది అసలు నేను అడుగుతున్నా ఈ పార్టీలన్నీ మేధావులందరినీ ఈ యొక్క సమాచారం ఇప్పుడు ఒకటి కనీసం ఏది ఎంతోనో ఒక మాట అనేది వచ్చింది కదా యాభై ఆరు శాతం బీసీలో వచ్చింది కదా